జూనియర్ పంచాయతీ కార్యదర్శులను వెంటనే పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ పంచాయతీ కార్యదర్శులు జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చి నిరసన తెలిపారు. ముందుగా నిరసన దీక్ష శిబిరం వద్ద నుండి ప్లకార్డులతో అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. తమ న్యాయమైన డిమాండ్లు తీర్చాలని డిమాండ్ చేశారు.
ప్లకార్డ్స్ మంచి కనబడేటట్టు పెట్టాలి. ప్లకార్డ్స్, ప్లకార్డ్స్, ప్లకార్డ్స్. జేపీఎస్ల ఐక్యత, జేపీఎస్ల ఐక్యత.
ఏప్రిల్ 12వ తారీఖు నాడు 3 సంవత్సరాల ప్రొబేషన్ పీరియడ్తో అపాయింట్ చేసినారు. 3 సంవత్సరాల తర్వాత మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని చెప్పినారు. కానీ జీవో నెంబర్ 26 తీసుకొచ్చి 1 ఇయర్ పొడిగించినా కూడా దాన్ని మేము అదనపు బాధ్యతగా అనుకొని 4 ఇయర్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. 4 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత కూడా మా విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకపోవడం వలన ఏప్రిల్ 28వ తారీఖు నుంచి శాంతియుతంగా సమ్మె చేస్తున్నాము. సో ఇప్పటికైనా ప్రభుత్వం మా సమస్యల్ని అర్థం చేసుకొని రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం.